Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన రాజకీయాలకి చాలా దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పటికే రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. రీఎంట్రీ తర్వాత సినిమాలో బిజీ అయిపోయిన విషయం తెలిసిందే. వరుస సినిమాలు చేస్తున్నారు ఆయన. ఇకపోతే నేను రాజకీయం నుంచి దూరంగా ఉన్నాను కానీ రాజకీయం నుంచి దూరం కాలేదని ఒక సినిమాలో డైలాగ్ ఇటీవలే వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇప్పుడు చిరంజీవి గారి పరిస్థితి ఎందుకంటే ఇప్పటికే చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. అంతేకాదు, కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయన్నారు ఆయన. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారికి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఐడిని విడుదల చేసింది. చిరంజీవి గారిని ప్రతినిధిగా పేర్కొంటూ 2027 వరకు డెలిగేట్ ఐడి కూడా జారీ చేసిన విషయం తెలిసిందే. ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత ఆయన రాజ్యసభ సభ్యుడు అయిన సంగతి తెలిసిందే. అనంతరం ఆయన యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. చాలా కాలంగా ఆయన రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. ఇక పూర్తిగా ఆయన రాజకీయాలకు సినిమాపైన దృష్టి సారించారు. ఇక ఈ మధ్య పలు సినిమా ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ పొలిటికల్ జర్నీపై కూడా స్పందించారు చిరంజీవి గారు. ఇకపోతే చిరంజీవి గారు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తెలంగాణ ప్రభుత్వానికి సహకారాన్ని అందించనున్నారట. తద్వారా కాంగ్రెస్ గవర్నమెంట్లో సముచిత స్థానం ఇవ్వాలని అధిష్టానం ఆలోచిస్తుందట. దాని ప్రకారం కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ గారు చిరంజీవి గారికి తాజాగా కాల్ చేశారట. దీంతో రెండు తెలుగు రాష్ట్రాలు షాక్లో ఉన్నాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.